హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అక్కి అభయ్ సంతోషంగా ఉండడం చూసి రాకేష్ ఓర్వలేక, ఆర్యవర్ధన్ కూతురు కొడుకు కష్టాల్లో పడి కన్నీళ్లు పెట్టి ఏడవాలే కానీ ఇలా ఉండడానికి వీల్లేదు. వీళ్ళు ఎప్పుడు కన్నీళ్లు పెట్టాలంటే ఈ జెండా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఎలాగైనా సరే వీళ్లను జెండే నుంచి దూరం చేయాలి. ఇక రాకేష్ కావాలనే ఫోన్ మాట్లాడుతూ, షటాప్, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇంకొకసారి నాకు ఫోన్ చేయకు. I will you call later. ఇదంతా అక్కి అభయ్ విని, ఏంటి రాకేష్ అలా కోపంగా ఉన్నావు, ఏమైంది? అవును నువ్వు ఈవినింగ్ నుంచి కనపడలేదు, ఎక్కడికి వెళ్ళిపోయావు? అంటే అది రేపు కంపెనీ బాధ్యతలు నువ్వు తీసుకుంటున్నావని నేను ఫ్రెండ్స్కి చెప్పాను. జస్ట్ గ్రాడ్యువల్గా కలిసి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందని చెప్పడానికి వెళ్ళాను. నన్ను పిలవాల్సిందే కదా, నేను కూడా వచ్చేవాడిని కదా. నో అభయ్, నువ్వు రాకపోవడమే మంచిదైంది. ఏమైంది రాకేష్? Anything wrong? Nothing Abhay, ఏం లేదు. అవును రేపు ఏంటి మీ ప్రోగ్రామ్? రాకేష్ ముందు అక్కడ ఏం జరిగిందో చెప్పు, లేదంటే నేనే వాళ్ళకు ఫోన్ చేస్తాను. అభయ్ ప్లీజ్ అభయ్, నీకు ఎలా చెప్పాలి, కంపెనీ బాధ్యతలు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారని చెప్పాను, కానీ కంపెనీ మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదనగానే వాళ్ళు ఎంతో నీచంగా మాట్లాడారు. కంపెనీ బాధ్యతలు మెయింటెనెన్స్ చేయడం మీకు రాదంట, నువ్వు చైర్మన్ పోస్టుకి అన్ఫిట్ అంటరా. How dare you, how cheater. ఎవర్రా అన్నది చెప్పురా. ఒక్కరు కాదు కదా అబ్బాయి, చాలామంది అన్నారు. ఎవర్రా చెప్పురా తొందరగా. అన్నయ్య టేక్ it easy, మనం కంపెనీ బాధ్యతలు తీసుకుంటున్నామని వాళ్ళకి జెలసున్నదన్నమాట. ఆ జెలస్ని వాళ్ళు బయట పెడుతున్నారన్నయ్య. ట్రూ అక్కి. ఇక రాకేష్ వెంటనే, మిమ్మల్ని అన్నారు సరే, కానీ జెండే సార్ని కూడా కాస్త నీచంగా మాట్లాడారు. జెండే సార్కి మీకు రెస్పాన్సిబిలిటీ ఇవ్వదలుచుకోలేదని, ఒకవేళ కంపెనీ బాధ్యతలు ఇస్తే తన బాధ్యత పోతుందని ఏదో చీప్గా మాట్లాడారు. స్టాప్ it Rakesh, మమ్మల్ని అన్నారు ఓకే, కానీ మా ఫ్రెండ్ని అంటారా? మా ఫ్రెండును ఒక్క మాట అంటే ఊకోము. ఎవరు ఎవరో చెప్పు రాకేష్. ఇక వెంటనే అక్కి మాట్లాడుతూ, వాళ్ళెవరో అంటే నువ్వెందుకు చెప్తున్నావు రాకేష్? ఫ్రెండ్ గురించి ఏమైనా అంటే మాకు నచ్చదని నీకు తెలుసు కదా. I know, అందుకే నేను చెప్పననుకున్నాను. అభయ్ ఫోర్స్ చేసేసరికి నేను చెప్పాల్సి వచ్చింది. దీనంతటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఒకటే మార్గం, మీరు వెంటనే కంపెనీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అప్పుడు రాకేష్ మనసులో, అప్పుడే కదా మిమ్మల్ని ఈజీగా నాశనం చేయొచ్చు. ఇక అభయ్ కోపంతో, ఎస్ you are right, నేను వెంటనే ఫ్రెండ్తో మాట్లాడతాను.